Nizamabad one town police station పరిధిలోని ముస్లిం సోదరి సోదరీమణులకు, అదేవిధంగా హిందూ సోదరి సోదరీమణులకు అందరికీ కూడా ఉగాది మరియు రంజాన్ శుభాకాంక్షలు. ఈ సందర్భంగా, పండుగల సందర్భంగా షాపింగ్కి వచ్చే ప్రతి ఒక్కరికి కూడా నా యొక్క విజ్ఞప్తి ఏంటంటే, మీ మీ యొక్క ఫోన్లు కానీ, విలువైన వస్తువులు కానీ, అదేవిధంగా చైన్లు కానీ, బ్యాగులు కానీ జాగ్రత్తగా పెట్టుకోమని చెప్పేసి మా యొక్క విజ్ఞప్తి. అదేవిధంగా ఏదైతే షా వెహికల్స్ మీద వస్తున్నారో ఆ వెహికల్స్ అనేటివి స్పెసిఫిక్గా ఎక్కడైతే ప్లేసెస్ ఉన్నాయో ఆ ప్లేస్లలోనే పార్కింగ్ చేయాలని విజ్ఞప్తి చేస్తున్నాం. రోడ్డు మీద ఎక్కడ పడితే అక్కడ పెట్టేసి ట్రాఫిక్ జామ్ చేయడం అట్లాంటివి చేయకండి. అదేవిధంగా ఏదైనా సోషల్ మీడియాలో ఏదైనా రూమర్స్ కానీ ఏదైనా వచ్చినట్టు అంటే అట్లాంటివి నమ్మకుండా పోలీసుల దృష్టికి తీసుకొచ్చి ఇది నా వాస్తవం ఏంటిది అనేది కన్ఫర్మ్ చేసుకున్న తర్వాత మాత్రమే మీరు నిర్ధారణకు రండి అని చెప్పేసి నా యొక్క విజ్ఞప్తి. అందరికీ వన్ టౌన్ పోలీస్ స్టేషన్ తరఫు నుంచి మరొకసారి ఉగాది మరియు రంజాన్ శుభాకాంక్షలు. అదేవిధంగా ప్రతి ఒక్కరికి ప్రతి ఒక్కరికి తెలియజేయడం ఏంటంటే, ఈ మన టౌన్ పరిధిలో ఉన్నటువంటి వెహికల్స్ ఏవైతే ఉంటాయో అందరూ కూడా ట్రాఫిక్ నిబంధనలు పాటించి పార్కింగ్ కానీ, వెహికల్స్ నడపడం కానీ, చిన్నపిల్లలకి వెహికల్స్, మైనర్ పిల్లలకి వెహికల్స్ ఇవ్వకపోవడం కానీ, వెహికల్స్ పైన ముగ్గురు ముగ్గురు లేకపోతే వితౌట్ హెల్మెట్, లేకపోతే రాంగ్ రూట్లో డ్రైవింగ్ చేసుకుంటూ రావడము, లేకపోతే షార్ట్ కట్ అని చెప్పేసి దగ్గర రూట్లో రావడము, ఇవన్నీ కూడా యాక్సిడెంట్స్కి కారణమవుతున్నాయి. ఒక వ్యక్తి ప్రాణాలు పోతున్నాయి. అట్లనే అదేవిధంగా కాళ్ళు చేతులు కూడా విరుగుతున్నాయి. అట్లాంటివి లేకుండా ఉండాలంటే ట్రాఫిక్ నిబంధనలు ఖచ్చితంగా పాటించండి. దూరమైనా కానీ కొద్దిగా తిరిగి ఓపికతోటి డ్రైవింగ్ చేయాల్సిందిగా విజ్ఞప్తి చేస్తూ ఉన్నాను. ఒకవేళ ఎవరైనా ఇవి ఉల్లంఘించినట్టయితే వారిపైన చట్టపరమైనటువంటి చర్యలు తీసుకోవడం జరుగుతూ ఉన్నది, తీసుకోవడం కూడా జరుగుతుంది కూడా.